హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ నాకెంతో ఇష్టమైన రాగి ముద్ద. చాలామంది రాగి ముద్ద చేసుకోవడం చాలా కష్టం అనుకుంటారు, కానీ నేను చూపించినట్లుగా చేసుకుంటే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకుంటారు. ఈ రాగి ముద్దని పక్కా కొలతలతో ఇక్కడ నేను మీకు చూపించబోతున్నాను. ఈ రాగి ముద్ద పర్ఫెక్ట్గా రావాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రాగి ముద్ద ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ముందుగా ఈ రాగి ముద్ద ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ రేషన్ బియ్యం, కంట్రోల్ బియ్యం, దోశ బియ్యం అంటారు కదా, ఆ బియ్యాన్ని మాత్రమే తీసుకోండి. ఈ బియ్యంలో అయితేనే సాఫ్ట్నెస్, జిగురు ఉంటుంది. ఈ బియ్యాన్ని 3-4 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని అరగంట కానీ మీ దగ్గర టైం ఉంటే గంట సేపు అయినా కానీ నాననివ్వండి. నేను ఆల్రెడీ వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. ఈ బియ్యానికి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడకనివ్వండి. అన్నం ఉడుకుతున్న టైంలోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఉడికించుకోండి. నెక్స్ట్ ఏ గ్లాస్తో అయితే మీరు బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ రాగి పిండిని తీసుకోండి. అన్నం ఇలా 75 to 80% ఉడకగానే ఇందులో రాగి పిండిని కూడా వేసుకొని ఉడికించుకోండి. రాగి పిండిని వేసుకున్న తర్వాత అస్సలు కదిలించుకోవద్దు. అలానే ఉండనిచ్చి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి రాగి పిండి అన్నం మొత్తం కలిసేలాగా బాగా కలుపుతూనే ఉండండి. అన్నం రాగి పిండి మొత్తం బాగా కలిసిపోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనం కొంచెం కూడా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ రాగి సంకటి చేసుకోవడానికి రేషన్ బియ్యాన్ని మాత్రమే వాడండి. సోనా మసూరి రైస్ని మాత్రం అస్సలు వాడొద్దు. సోనా మసూరి రైస్తో అయితే ఇక్కడ నేను చూపించినట్లుగా రానే రాదు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలాగనే ఉండనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి దీన్ని ఆరనివ్వండి. మీరు ఎంత వేడి అయితే పట్టుకోగలుగుతారో అంత వేడి వచ్చేంత వరకు ఆరనివ్వండి. అలా ఆరిన తర్వాత అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీరు ఎంత రాగి ముద్దని అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటారో దానికి సరిపడా అన్నాన్ని తీసుకొని చేతిని కొంచెం కొంచెం తడుపుకుంటా ఇలా రాగి ముద్దని ప్రిపేర్ చేసుకోండి. అంతే, రాగి ముద్ద రెడీ. ఈ రాగి ముద్దని చికెన్తో అయినా కానీ, మటన్తో అయినా కానీ, టొమాటో పచ్చిమిరపకాయ పచ్చడితో అయినా కానీ తింటే ఉంటుంది. అబ్బా ఎంత బాగుంటుందో. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఈ రాగి ముద్ద నేను రోజు తిన్నా కానీ నాకు అస్సలు బోర్ కొట్టదు. మరి నేను ఇవాళ మీకు చూపించిన రాగి ముద్ద మీ అందరికీ నచ్చింది కదా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఉంటేనే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో ఎన్నో చేయగలను. Thank you for watching my videos.